భగవద్బంధులారా, విష్ణు పురాణంలో మాయామోహుని అవతార ప్రయోజనం ఏమిటో చూస్తున్నాం. రాక్షసులందరూ కూడా వైదిక ధర్మానుసారులై ఉండి కూడా వాళ్ళు ప్రజల్ని హింసిస్తూ ఉన్నట్టయితే అధికారం కోసమో మరో దానికోసమో, అలాంటి వాళ్ళ చేతుల్లోంచి సత్పురుషులను రక్షించాలంటే ముందు వాళ్ళు మోహపడాల్సి ఉంటుంది. అది నియమము. మాయామోహ సృష్టే తప్పు అన్నట్టయితే యుద్ధాలలో యుద్ధం చేసేటప్పుడు అక్కడ సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగిస్తారు. మరి అది ఎలా ఒప్పవుతుంది? చేతనైతే బాణం వేసి కొట్టాలి, చంపాలి, చేత కాకపోతే పారిపోవాలి లేదా లొంగిపోవాలి. కానీ ఇలా మోహిని అస్త్రం వెయ్యొచ్చునా, సమ్మోహనాస్త్రం వెయ్యొచ్చునా? అలాగే మన దగ్గర బాష్పవాయు గోళాలని ప్రయోగిస్తుంటారు. అది మోసం అంటావా మనం? కాదు. కొన్ని కొన్ని చోట్ల కొన్ని ధర్మాలు వాళ్ళు పాటిస్తున్నప్పుడు ఆ ధర్మాన్ని గౌరవించాలి. ఆ ధర్మము లోపల ఉండే ఇతరములైన తేడాలు ఉన్నట్టయితే వాటిని సవరించడానికి ఒక్కొక్కసారి మార్గంలోంచి పక్కకి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంటుంది. అది అందుకని మాయామోహ సృష్టి జరిగింది. మాయామోహుడు వచ్చాడు. వచ్చి 7 రకాల వాదాలు చెప్పాడన్నారు. ఏమిటది? ఉంటుంది అని చెప్పాలా? ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఏమిటి ఉండొచ్చు? భగవత్తత్వం అన్నది ఉండవచ్చును. అయితే ఎందుకు ఉండవచ్చు అంటే ఉంది అని ఎందుకు చెప్పటం లేదు అంటే, ఉంటే కనుక నీకో నాకో ఎవరికైనా కనిపించాలి కదా. ఆ కనిపించిన పర్వాలేదు వాడు చెప్పాడు. వాడికి కనిపించిన భగవత్తత్వము ఇంకొకడికి కనిపించిన భగవత్తత్వము రెండు వేరువేరుగా కనిపిస్తున్నాయి కదా, గతేమిటి? ఇది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎంచేత భగవంతుడే కనుక ఉంటే నీ కళ్ళ ముందు కనిపించాలి కదా ఎక్కడొక్కడ. నీకు కాకపోతే మీ తాతకో ముత్తాతలకో పక్కింటి ఆయనకో ఎవడికో కనిపించాలి కదా. అంచేత ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉండొచ్చు కానీ నిర్వచించలేము, ఉండకపోవచ్చు నిర్వచించగలం కూడా. ఇదే పద్ధతి లోపల ఒక మాట ఇంకో మాట, మాటకి మళ్ళీ మాట, మాటని తిప్పి మాట, ఇదే పద్ధతి అన్నమాట. అంటే ఏమిటి? జనాల్ని ఆకర్షించాలంటే వాళ్ళ మనస్సుల్ని ఎంతసేపు కూడా నువ్వు ఎంత ఇష్టం వచ్చినట్టుగా కలచి వెయ్యగలిగితే అప్పుడు నీ మాట 10 మంది ఒప్పుకుంటారన్నమాట. ఎందుకంటే ఆధునికులైన వాళ్ళు ఎవరికో నల్లపూసలంటే ఏమిటో తెలియకపోయి ఉండొచ్చును ఆధునికులైన వాళ్ళకి. కానీ ఒక తరం కిందటి వాళ్ళందరికీ తెలుసు కదా, వాళ్ళు ధరించారు కదా. విచిత్రం ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే, ఈ నల్లపూసల గురించి ఫలానా చోట ఫలానా వారు చెప్తేనే తెలిసింది. నీ వయసంతా 60 ఏళ్ళు వచ్చాయి కదా, గత 40 ఏళ్ళుగా ఓ పల్లెటూరులో అలాంటి వాళ్ళ మధ్య తిరిగావు కదా, నువ్వు నల్లపూసలు ధరించాల్సిన వయసు వచ్చినప్పుడు మీ పెద్దవాళ్ళు ఆ నల్లపూసల గొప్పతనం చెప్పే ఉంటారు కదా. అలాంటిది ఇవాళ నీకు చెప్తే తెలిసిందంటే ఏం చెప్పాలి అంటే విచిత్రమైన పద్ధతి అన్నమాట. అంటే ఏమిటి, ఎవళ్ళైనా కానీ ఎదటి వాళ్ళని ఎంత కన్ఫ్యూజ్ చేసి చెప్పగలిగితే అంత నమ్మకాలు వాళ్ళకు ఉంటాయన్నమాట. దీన్నే అర్హతవాదము అని అంటారు.